హెల్త్ Anxiety అనేది చాలా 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 ఎక్కువ మందికి ఈనాడు ఉందండి. డాక్టర్ని చూసిన వెంటనే బీపీ పెరగడం, డాక్టర్ల గురించి ఆలోచించిన వెంటనే ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనడం, ఎవరికన్నా ఏదన్నా క్యాన్సరో, హార్ట్ అటాకో, పారాలిసిస్ వస్తే అది మాకు వచ్చిందేమో అని ఫీలింగు, హెచ్ఐవి లేకపోయినా సరే హెచ్ఐవి ఉందని చెప్పేసి పదే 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 చెక్ చేసుకోవడం, లేదని రిపోర్ట్ వచ్చినా సరే ఆ రిపోర్టులు నమ్మకపోవడం, మాటి మాటికి డాక్టర్లు మార్చడం, రకరకాల పేపర్లో చదివి కానీ, వాట్సాప్లో చూసి కానీ, యూట్యూబ్లో చూసి కానీ, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి కానీ, ఆ రీల్స్కి వాళ్ళకి అన్వయించుకుని ఆ ప్రాబ్లం ఉందని ఫీల్ అవడాన్ని హెల్త్ Anxiety అంటాం. దీన్నే ఇల్నెస్ యాంగ్జైటీ డిజార్డర్ అంటారు. పూర్వకాలం దీన్ని హైపర్ కాండ్రీ అనేవారు. ఎక్కువ కంప్యూటర్లు గింప్యూటర్లు చూస్తే వచ్చింది కాబట్టి కంప్యూకాండ్రీ అనేవారు. సెల్ ఫోన్లు గిల్ఫోన్లు తోటి ఎక్కువ ఉంది కాబట్టి సైబర్ కాండ్రీ అనేవారు. మొబైల్ తోటి ఎక్కువ ప్రచోదన మొబైల్ కాండ్రీ అంటున్నారు. What it may be, నువ్వు ఏం ఆలోచిస్తే అది నీకు వచ్చిన ఫీలింగ్ వస్తుంది అనమాట. పేషెంట్స్ ఐడియా ఆఫ్ ఇల్నెస్ అంటారు. ఒక జబ్బు పట్ల, ఒక అనారోగ్యం పట్ల, ఒక డెత్ పట్ల, ఒక సర్జరీ పట్ల, లేదనుకుంటే ఒక జబ్బు యొక్క కాన్సిక్వెన్సెస్ పట్ల ఇలా ఉంటుంది అని నువ్వు అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ నీకు వచ్చేసినట్టు ఫీల్ అవుతావు. ఉదాహరణకు డయాబెటీస్ ఉంది. డయాబెటీస్ ఉంటే సెక్స్ పనిచేయరు అని ఎవరు అన్నారనుకోండి, డయాబెటీస్ అంటే భయపడతారు. ఒకవేళ డయాబెటీస్ వస్తే ఇంకా సెక్స్ పనిచేయమని చెప్పేసి విపరీతంగా బెంగపడి టెన్షన్ పడి భయపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. హెల్త్ Anxiety అనేది నీ ఊహాశక్తి నీకు క్రియేట్ చేసే ఒక జబ్బు. రెండు రకాలు ఉంటాయి, నోసిబో, ప్లేసిబో అని. ప్లేసిబో అనేది ఒక బూడిద ఇచ్చినా సరే అద్భుతమైన శక్తిగా మార్చి నీకు ఎనర్జీ క్రియేట్ చేస్తుంది. నోసిబో అంటే నీకు నువ్వు ఒక జబ్బు పట్ల, ఒక ట్రీట్మెంట్ పట్ల నెగిటివ్గా అనుకుని నీకున్న శక్తి నీకు నువ్వే తగ్గించుకునే పద్ధతి. ఈ రెండు బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చేస్తాయి. బ్రెయిన్ మీద పాజిటివ్గా ఎఫెక్ట్ చేసేది ప్లాసిబో అయితే, నెగిటివ్గా ఎఫెక్ట్ చేసేది నోసిబో. ఇవన్నీ నీ బ్రెయిన్లో ఆడుకున్న ఒక డ్రామా, ఒక అద్భుతమైన స్క్రీన్ ప్లే, ఒక అద్భుతమైన మెలో డ్రామా. ఇవన్నీ నువ్వు క్రియేట్ చేసుకున్నావు కాబట్టి సెల్ఫ్ క్రియేటెడ్ డిజార్డర్స్ అంటారు, సెల్ఫ్ అక్వైర్డ్ డిసీజ్ అంటారు. వచ్చిన జబ్బులు, తెచ్చుకున్న జబ్బులు అని రకాలు. ఇవి తెచ్చుకునే జబ్బులు. నీ ఆలోచన విధానాన్ని మార్చుకొని సరైన పద్ధతిలో ఆరోగ్యాన్ని మనం పాటిస్తే నీకు ఏ సమస్య రాదండి. ఇటువంటి ఆటల గురించి నేను మంచి పుస్తకాలు, సీడీలు, వీడియోలు ఉన్నాయి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ కంటెంట్ అంతా అక్కడ ఉంటుంది, దాని నుంచి బయటపడడానికి. అలాగే డాక్టర్ క్రాంతికారి అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో కూడా బ్రహ్మాండమైన కంటెంట్ ఉంటుంది. మీ అనుభవాలను కింద టైప్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.